అడవుల జిల్లా మేస్రం వంశీయుల మహాపూజలతో పులకించిపోతోంది. ప్రకృతిని దైవంగా పూజించే ఆదివాసీల మహాజాతరకు వేళయింది. చెట్టును, పుట్టను, మట్టిని, మానును, జలాన్ని భక్తి శ్రద్ధలతో మొక్కే జాతర నాగోబాకు మొదటి అడుగు పడింది. నాగోరే నాగోబా అంటూ కెస్లాపూర్ నుండి హస్తినమడుగుకు కదిలిన మెస్రం వంశీయులు గంగాజలాన్ని సేకరించి ప్రధాన పూజకు ఆనతియ్యమంటూ ఆదిదేవత ఇంద్రాదేవిని వేడుకున్నారు. ఆదివాసీల ఆచార సంప్రదాయం ప్రకారం గంగాజలంతో ఇంద్రాదేవి ఆలయ ఆవరణంలోని మర్రి చెట్టుపై గంగాజల ఝరిని ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగోబా అభిషేకం కోసం జనవరి ఇరవై ఒకటిన ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ నుండి కదిలిన మెస్రం శ్వేత సైన్యం రెండు వందల నాలుగు మందితో నాలుగు మండలాలు, ఇరవై రెండు మారుమూల గ్రామాల మీదుగా నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి జనవరి ఇరవై ఎనిమిదిన మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు సమీపంలోని గోదావరి హస్తలమడుగులో పవిత్ర జలాన్ని సేకరించారు. అనంతరం తిరుగు ప్రయాణమైన మేస్త్రం వంశీయులు ఫిబ్రవరి ఒకటిన దొడందలోని ఖటోడా గ్రామానికి చేరుకున్నారు. అక్కడ రెండు రోజులు గంగాజల కలశాన్ని మామిడి చెట్టుపై భద్రపరిచి విడిది చేశారు. తిరిగి సోమవారం దడోంద నుండి కాలినడకన బయలుదేరి ఇంద్రవెల్లిలోని ఇంద్రాదేవి ఆలయానికి చేరుకున్నారు. రెండు వందల మందికి పైగా సకుటుంబ సమేతంగా పిల్లాపాపలతో ఎడ్ల బండిపై తరలివచ్చారు. అమ్మవారిని దర్శించుకున్న మేస్త్రం మహిళలు ప్రత్యేకమైన పిండి వంటలను ఇంద్రాదేవికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం అందరూ సహపంక్తి భోజనాలు చేసి ఆదివాసీ వాయిద్యాల నడుమ కేస్లాపూర్లోని మర్రిచెట్టు వద్దకు చేరుకున్నారు. పవిత్ర గంగాజలం కోసం చేసిన తమ పాదయాత్ర క్షేమంగా జరిగిందని, నాగోబా జాతరలోకి కీలక ఘట్టానికి ఎలాంటి ఆటంకం కలగకుండా చూడమని ఆ అమ్మవారిని వేడుకున్నామని తెలిపారు మేస్త్రం పెద్దలు. ప్రకృతి సిద్ధమైన పదార్థాలతో వంటకాలు చేయటం తమ ఆచారమని తెలిపారు మేస్త్రం ఆడపడుచులు. నువ్వుల నూనెతో బూరెలు, మక్కగారెలు, గట్కా వండి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించామన్నారు. చెట్టుకొకరు పుట్టకొకరుగా ఉన్న ఆదివాసీ సమాజం ఈ జాతరతో ఒక్కచోట కలుసుకోవటం మరుపురాని అనుభూతులను పంచుతుందని చెప్తున్నారు. ఫిబ్రవరి తొమ్మిదిన అమావాస్య అర్ధరాత్రి గంగాజలం మహాభిషేకంతో నాగోబా జాతర ప్రారంభం కానుంది.